హాయ్ అండి, అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఎన్నికల తేదీ విడుదల అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. ఏప్రిల్ పదిహేడు నుంచి ఏడు దశల్లో లోక్సభ ఎన్నికలు, ఓట్ల కౌంటింగ్ జూన్ నాలుగున. లోక్సభ ap ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. కేంద్ర ఎన్నికల సంఘం ప్రధానాధికారి రాజీవ్ కుమార్ ఎన్నికల తేదీలను ప్రకటించారు. లోక్సభతో పాటు ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, ఒడిశా, సిక్కిం ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదల చేస్తున్నట్లు తెలిపారు. ఏపీలో మే పదమూడున ఎన్నికలు నిర్వహిస్తామని ప్రకటించారు. జూన్ నాలుగున ఫలితాలు వెల్లడిస్తామన్నారు. లోక్సభ ఎన్నికలు ఏప్రిల్ పదిహేడు నుంచి ఏడు దశల్లో జరగనున్నాయి. ఓట్ల కౌంటింగ్ జూన్ నాలుగున ఉంటుంది. ఎన్నికలను పారదర్శకంగా, స్వేచ్ఛాయుత వాతావరణంలో నిర్వహించేందుకు అన్ని చర్యలు తీసుకున్నట్లు రాజీవ్ కుమార్ తెలిపారు. దేశ పౌరులందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని రాజీవ్ కుమార్ కోరారు. రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచంలోని అనేక దేశాల్లో ఎన్నికలు జరుగుతున్నాయని అన్నారు. ఈ ఏడాదిని ఎన్నికల నామ సంవత్సరంగా చెప్పుకోవచ్చని తెలిపారు. ప్రపంచమంతా భారత్లోని ఎన్నికల వైపునకు చూస్తుందని అన్నారు. స్వచ్ఛమైన ప్రజాస్వామ్యం నెలకొన్న భారత్లో ఎన్నికల సరళి ఎలా ఉందన్న విషయాన్ని ప్రపంచం గమనిస్తోందని రాజీవ్ కుమార్ చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదహారు, పదిహేడున లోక్సభ కాలం ముగియనుందని తెలిపారు. దేశంలో తొంభై ఆరు పాయింట్ ఎనిమిది కోట్ల మంది ఓటర్లు ఉన్నారని రాజీవ్ కుమార్ వివరించారు. దేశంలో ఎన్నికలకు సంబంధించి మొత్తం పది పాయింట్ ఐదు లక్షల పోలింగ్ స్టేషన్లు, ఒకటి పాయింట్ ఐదు కోట్ల పోలింగ్ అధికారులు, భద్రతా సిబ్బంది, యాభై ఐదు లక్షల ఈవీఎంలు, నాలుగు లక్షల వాహనాలు ఉన్నాయని చెప్పారు. దేశంలోని పన్నెండు రాష్ట్రాల్లో పురుషుల కంటే మహిళా ఓటర్లు అధికంగా ఉన్నారని రాజీవ్ కుమార్ తెలిపారు. ఎనభై ఐదేళ్లు దాటిన వారికి ఇంటి నుంచే ఓటు వేసుకునే సౌకర్యం కల్పించారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.